తాళ్ళరేవు మండలం పరిధిలోని గోవలంక గ్రామంలో బౌద్ధ పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా బౌద్ధ మత వ్యవస్థాపకులు మహాబోధి గౌతమ బుద్ధుడు, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో త్రిరత్న బౌద్ధ సంఘం సొసైటీ వ్యవస్థాపకులు Ponugumatla Narasimhamurthy master, Buddhist Society of India జిల్లా అధ్యక్షులు గుత్తాల శ్రీరాములు, త్రిరత్న బౌద్ధ సంఘం స్టేట్ కన్వీనర్ గిడ్ల ప్రసాద్, మండల శాఖ అధ్యక్షులు జక్కల ప్రసాద్ బాబు, ప్రధాన కార్యదర్శి గుత్తాల సుబ్రహ్మణ్యం పాల్గొని బౌద్ధ పౌర్ణమి గురించి మాట్లాడారు. ప్రధానంగా గౌతమ బుద్ధుడు సూచించిన మార్గాలను ప్రతి ఒక్కరూ అనుసరించాలని వక్తలు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి పినిపే నాగేంద్ర, కూరాటి రాము, కూరాటి వెంకటరమణ, బౌద్ధమత ఉపాసకులు తదితరులు పాల్గొన్నారు.
బుద్ధం శరణం గచ్ఛామి. మరి రెండవది ధమ్మం శరణం గచ్ఛామి. ఇప్పుడే చెప్పాం మనం.
చినగోలంక గ్రామంలో తాళ్ళరేవు త్రిరత్న బౌద్ధ ధమ్మ సొసైటీ వారి ఆధ్వర్యంలో భాద్ర పౌర్ణమి బుద్ధ పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా పెద్దలు దమ్మాచార్య గుత్తల్ల శ్రీరాములు మాస్టర్ గారు, అదేవిధంగా త్రిరత్న బౌద్ధ ధమ్మ సొసైటీ వ్యవస్థాపకులు దమ్మాచార్య ఉపాసకులు పి నరసింహమూర్తి మాస్టర్ గారు ఇక్కడ ధమ్మ ప్రవచనం ఉంది ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి బౌద్ధులు, అంబేద్కరీయులు మరి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రవచనాన్ని వినుటకై విచ్చేసి ఉన్నారు. వారందరికీ హృదయపూర్వక జైభీములు, బుద్ధవందనాలు. మండల శాఖ తాళ్ళరేవు మండల శాఖ అధ్యక్షులు మరి ఉపాసక జక్కల ప్రసాద్ బాబు గారు, ట్రెజరర్ గారు పినిపే నాగేంద్ర గారు, సెక్రటరీ గారు అయినటువంటి గుత్తాల సుబ్రహ్మణ్యం గారు మరియు మెంబర్స్, జాయింట్ సెక్రటరీస్, బౌద్ధులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి ప్రత్యేకమైన జైభీములు, బుద్ధవందనాలు.
ఈరోజు భాద్రపద పూర్ణిమ పర్వదినానికి వచ్చేసినటువంటి ఉపాసకులు, ఉపాసికలు, గ్రామ పెద్దలు అందరూ కూడా అందరికీ బహుపూర్వక బుద్ధవందనాలు, జయభీములు తెలియచేసుకుంటూ, మహాజనులారా, బౌద్ధమనగా సర్వోన్నతుడు, పరిపూర్ణ జ్ఞానోదయుడు, కరుణామయుడైనటువంటి బుద్ధ భగవానుడు లోక కళ్యాణం కొరకు, ప్రపంచ శాంతి కొరకు బౌద్ధాన్ని స్థాపించారు. ఏదో ముక్తి కోసం, మోక్షం కోసం కాదు. బుద్ధ భగవానుడు ధర్మాన్ని స్థాపించి నలభై ఐదు సంవత్సరాలు ప్రచారం చేసింది ప్రపంచ శాంతిని స్థాపించడం కొరకు.
ఈ ప్రపంచ శాంతి కొరకు మొట్టమొదట ఆయన బుద్ధం శరణం గచ్ఛామి అన్నారు. అనగా సద్బుద్ధిని నమ్ముకోమన్నారు మానవులందరినీ కూడా. బుద్ధం శరణం గచ్చామనగా సద్బుద్ధిని నమ్ముకోమని. ప్రతి మానవుల్లో కూడా సద్బుద్ధి దుర్బుద్ధి రెండూ ఉన్నాయి. సద్బుద్ధి మనుషులను ఉన్నతమైన మార్గంలో నడిపిస్తుంది. ఆ ఉన్నతమైన మార్గంలో నడిచినప్పుడు అతనికి అతను మేలు చేసుకుంటాడు, అభివృద్ధిలో మార్గంలో పయనిస్తాడు అతను. అదేవిధంగా సమాజానికి కూడా ఆయన ఎంతగానో మేలు చేస్తాడు సద్బుద్ధి కలవాడు. ఆయన అన్నీ కూడా సద్గుణాలే కలిగి ఉంటాడు. కరుణ, శీల, మైత్రి, దయ, దాన, క్షమ, ప్రేమ, సమత, అష్ట సద్గుణాలు కలిగి ఉంటాడు సద్బుద్ధి కలిగిన వ్యక్తి. అందుచేత ఆయన చేసిన పనులన్నీ కూడా సమాజానికి మేలును కలిగిస్తూనే ఉంటాయి.